కన్నటువంటి సంతానమే ఆయన కళ్ళ ముందే అరవై ఐదు డెబ్బై మంది యుద్ధం కలవ వాళ్ళల్లో వాళ్లే కొట్టుకొని చనిపోయారు. ఆయన కొంత పాల్గొన్నాడు, తప్పని చెప్పిండు, చేయాల్సి వచ్చేసిండు. అయినా పోయినా ఆయన ఏం మెలకుండా చేసేది ఏం లేదు. ఎందుకంటే ఎవడు కర్మకు వాడే కర్త అనుకున్నాడు. అట్లా మరి ఆ విధానం అంటే ఏమనుకుంటాం మనం ఇప్పుడు ఆయన అనుకున్నదే ఆయనకు తెలిసింది దాని గురించి పూర్తిగా, మనకేమో తెలియదు. తెలిసి చేస్తే మోక్షం, తెలియక చేస్తే బంధం. ఈ రెండింటి సారం తెలియాలంటే వీటి మీద చాలా పరిశోధనలు చేయాలి, చేసి తెలుసుకోవాలి. తెలుసుకుంటే తెలిసిద్ది, తెలియకపోతే తెలియదు. తెలియకపోతే అందుకే చాలా మనం వందేళ్ళు జీవిస్తాం, కానీ మనం జీవించినట్టు మనకి తెలియదు, ఎవడికి తెలియదు లోకంలో. కానీ కొంతమంది మహాత్ములు కొద్ది రోజులే జీవిస్తారు, కానీ ఎందో లోకమంతా కూడా వాళ్ళ వాళ్ళ యొక్క జ్ఞానం సుగుణాలన్నీ పరిమళించి లోకమంతా వ్యాప్తి చెందుతూ ఉంటాయి. అట్లా మనం పోనీ మనకి మళ్ళీ మన గ్రంథాలు ఏం చెబుతున్నాయంటే అది ఆయన సొంతమేం కాదయ్యా, జిజ్ఞాస. ఎవరికైతే సత్య జిజ్ఞాస ఉంటుందో, ఎవరికైతే దైవం పట్ల జిజ్ఞాస ఉంటుందో, ఎవరికైతే తను తాను తెలుసుకోవాలని ఉంటుందో అతనికి ఖచ్చితంగా ఇది తెలిసిద్ది, అతని చేతుల్లో అతని జీవితం ఉంటుంది అని అని చెప్పి మనకు మహాత్ములంతా మనకు తెలియజేస్తున్నారు. అందుకని మనం సహజంగా ఏంటంటే ఆయన గొప్పోడయ్యా, మహానుభావుడు అనుకుంటాం. ఆయన మహానుభావుడు మహానుభావుడే, జీవించే విధానంలో మహానుభావుడే. కానీ అలా జీవించటానికి అది ఆయన ఒక్కడికి సొత్తేం కాదు. ఎవరైనా ఈ లోకంలో మానవుడిగా నీవు ఎట్లా జన్మించావో, ఎట్లా పెరిగావో, ఎలా పెద్దయ్యి కుషించి నశించిపోతున్నావో ఈ సర్వ జీవకోటి అలానే జరుగుతున్నది. నీకు ఈ పేడ పురుగులో ఉన్నటువంటి పురుగుకి అదిగో ఆ మహావృక్షానికి ఏ తేడా లేదని చెప్పి మన పరిశోధన మనం చేస్తే తెలిసిద్ది. ఎవరు గ్రంథాలు చెప్పాల్సిన పని కూడా లేదు, గ్రంథాలు అవే చెబుతున్నాయి. మనం పరిశోధన చేసినా మనకి అన్నిటికీ ఏ తేడా లేదు. అసలు మనలో ఏమున్నదో ఈ సృష్టి అంతా అదే ఉన్నదని చెప్పి మహాత్ములందరూ కూడా ఆ రకంగా మనకి తెలియజేయడం జరుగుతుంది. అట్లా తెలుసుకోవటం కోసమే మనం ఇవన్నీ కూడా ఈ భక్తి ఇట్లాంటి విధానాలన్నీ కూడా మనం చేసుకోవాలి అనని మహాత్ములంతా మనకి ఇచ్చే సందేశం. ఆ సందేశాన్ని మనం సరిగ్గా వినియోగించుకోలేకపోతున్నాం. పైగా ఈ ఆధ్యాత్మిక సాధన ఏమిటంటే ఇప్పుడు నేను చెప్పే మాటలన్నీ చాలా లోతైనటువంటి పరిశోధనతో కూడుకున్న మాటలు. ఇవి అర్థమైనట్టేమంటే అర్థం కావు. పైగా కాస్త పెద్ద వయసు వచ్చిన తర్వాత ఇవి ఈ మాటలు అసలు అందుకోలేము. భక్తి అనేది మనకు సహజంగా ఏంటంటే భక్తి భక్తి అంటే ఏదో పెద్ద వయసులో కాలక్షేపం కోసం చేసే భక్తి అనే దగ్గరకు తీసుకుపోయారు చాలామంది. భక్తి అందుకోసం చేసేది కాదు. అసలు భక్తి అనేది జీవితానికి అసలు మొట్టమొదటి అవసరమే భక్తి. భక్తి చేస్తే భక్తి దేనికి? జ్ఞానం కోసం. జ్ఞానం వస్తే ఏమవుద్ది? మొత్తం జీవితం నీ చేతుల్లోకి వస్తుంది.
అలా జీవితం నీ చేతుల్లోకి వచ్చినప్పుడు నువ్వు ఎలాగైనా జీవించగలవు, నువ్వు ఎలాగైనా నటించగలవు, ఎలాగైనా సమాజాన్ని మెప్పించగలవు, నీవు ఆనందపడగలవు, నలుగురు ఆనంద పెట్టగలవు అని అని చెప్పి అలాంటి యొక్క బ్రహ్మ విద్యని మనం సరిగ్గా దీన్ని అవగాహన చేసుకోలేక ఈరోజు ప్రపంచవ్యాప్తంగా భక్తి బాగా పెరిగింది, స్త్రీలలో బాగా పెరిగింది. అసలు రెండు వేల సంవత్సరం తర్వాత మనం అంతకుముందు, ఇప్పుడు మనకి అందరికీ యాభై వయసు వచ్చింది అందరికీ తెలుసు, అంతకుముందు ఎక్కడ ఇంత చేయట్లేదు. రెండు వేల సంవత్సరం తర్వాత ఎక్కడ పట్టిన దేవాలయాలు బ్రహ్మాండం కలకల్లాడుతున్నాయి, ఏ గుళ్ళు పట్టిన పూజ కైంకర్యాలు హాయిగా నడుస్తున్నాయి, ఎడబట్టిన సేవా కార్యక్రమాలు పెరిగినాయి, భోజనాలు పెడుతున్నారు, అన్నీ పెరుగుతున్నాయి. కానీ మహాత్ములు బాధపడేది ఏమిటంటే జ్ఞానం పెరగట్లేదే, నీతి పెరగట్లేదే, సత్యాన్వేషణ పెరగట్లేదే, ధర్మంగా జీవించేవాడు కనపట్లేదే. లోకంలో అంతకుముందు వస్తువు బజాట్లో బారేస్తే అదే ఉంటే ఉండేదేమో, ఇవాళ అది ఉంటుందని నమ్మకం లేదే, అప్పిస్తే తిరిగిస్తాడనే నమ్మకం లేదే, తీసుకున్నాడు పట్ల కృతజ్ఞత లేదే, ఇవన్నీ ఎందుకు లోకం అంతా ఎందుకు ఇట్లా అయిపోతుంది అని అని చెప్పి మహాత్ములంతా బాధపడతా ఉన్నారు. ఇవన్నీ మరి ఏమి నీ ఇవన్నీ పెరగనప్పుడు భక్తి అంటే ఏమిటి? భక్తి అంటే స్వామిని పూజించడమా? భక్తి అంటే ఇవన్నీ పెరగాలి, ఇవన్నీ నీ జీవితానికి ఆపాదించుకోవాలి, ఇవన్నీ నీవుగా జీవించాలి. ఇవన్నీ జీవించలేనప్పుడు నువ్వే భక్తి చేస్తే ఉపయోగం ఏముంది? శివలింగం పెడతాం, నీళ్లు పోస్తాం, పూజ చేస్తాం, బొట్లు పెడతాం, కానీ మనం చెప్పే మాటకి చేసే పూజకి సంబంధం లేదు. సంబంధం లేనప్పుడు త్రికరణ శుద్ధి, త్రికరణ శుద్ధి అంటే సత్య అనుష్ఠానమే త్రికరణ శుద్ధి. నువ్వు చెప్పే మాట, ఆలోచించే ఆలోచన, ఆచరణ, ఈ మూడు ఒకటిగా గడవాలి. ఎవడైతే ఒకటిగా జీవిస్తారో అతనే సత్య అనుష్ఠానమూర్తి, అతనే లోకానికి ఆదర్శవంతుడు. అతని మాట చెల్లుబాటు అవుద్ది లోకంలో. కానీ నువ్వు ఆలోచించేది ఒకటి, చెప్పేది ఒకటి, చేసేది ఒకటి, ఇలా ఉన్నప్పుడు నీకెట్లా లోకం నిన్ను మెచ్చిద్ది? అసలు లోకం మెచ్చడం పక్కన పెట్టు, నిన్ను నీ హృదయం మెచ్చాలి కదా. ఇప్పుడు నీతో నువ్వు గడపాలిగా. నాకు చాలాసార్లు ఒక వ్యక్తితో, మీరు కూడా అందరు సమాజంలో ఈ నిత్యం మనం అనుభవిస్తూనే ఉంటాం. ఒక వ్యక్తి మన దగ్గర మాట్లాడిపోతే ఎంతో ప్రశాంతంగా హాయిగా ఉంది, కాసేపు ఉంటే బాగుండు, మానువాడు బాగుంది అనుకుంటాం. కానీ ఒక వ్యక్తి వస్తే ఏదో కుక్కలు కనుక రెండు కలబడ్డట్టు ఇస్తరాకులు చించినట్లుగా ఆయన వస్తే మనసంతా వికలం చెంది బాధ కలిగింది. నేను చాలాసార్లు నా మనసు వికలం చెంది బాధ కలిగింది. బాధ కలిగిన తర్వాత నేను అనుకున్న ఎందుకు అనవసరంగా వీరితో మాట్లాడను అనుకుంటాం. కానీ మరి అదే తిరిగి నాలో ఉన్న నా జ్ఞానం, నా మనసు నాకేం చెప్పిందంటే, నాయనా ఐదు నిమిషాలకే నువ్వు అంత బాధపడుతున్నావు అతనితో గడపటానికి, పాపం వాడు వాడితో వాడు రోజు గడుపుతున్నాడు, వాడెంత గొప్పవాడు అయి ఉండాలయా, అసలు ఆయనతో ఆయన గడుపుతా ఉన్నాడు కదా అని నేను అన్న తర్వాత ఏమోలే పాపం నిజమేనేమో. ఐదు నిమిషాలు అంటే మనకేమవుతుందంటే ఓర్పు, ఓర్పు తగ్గిపోతాం. ఓర్పు అనేది, ఓర్పు సహనం ఈ రెండు చాలా సుగుణాల్లో మంచి గుణాలు. ఓర్పు అంటే ఏమిటి? ఇది ఓర్చుకోలేకపోయాను ఇప్పుడు మనం అతని వల్ల, అతను కులం ఉన్నటువంటి దుర్విధానాలని, ఆ దుర్భాషని వాటిని మనం తట్టుకోలేక ఓర్చుకోలేకపోయాను. అలాంటిదే కాకుండా నిన్ను డైరెక్ట్గా అన్నా కూడా ఓర్పు అనేది ఉంటే నువ్వు అలానే ఇంద్రియాలను ఒత్తిపట్టి ఆపితే ఓర్పు ద్వారా నువ్వు దేన్నైనా సాధించవచ్చు. కాసేపు మాటకు మాట పరిష్కారం కాదు, అతను అన్నా నువ్వు ఓర్చుకోగలిగితే అది గొప్ప. దానికి.